పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో ఉన్న పోలీస్ స్టేషన్లో పోలీసు అమరవీరుల వారోత్సవాల సందర్భంగా మెగా రక్తదాన శిబిరం నిర్వహించిన సుల్తానాబాద్ పోలీసులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి డీసీపీ కరుణాకర్, ఏసీపీ కృష్ణ, సుల్తానాబాద్ సిఐ సుబ్బారెడ్డి పాల్గొన్నారు. డీసీపీ కరుణాకర్ మీడియాతో మాట్లాడుతూ, పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో ఉన్న పోలీస్ స్టేషన్లో పోలీసు అమరవీరుల వారోత్సవాల సందర్భంగా మెగా రక్తదాన శిబిరం నిర్వహించాము. ఈ రక్తదాన శిబిరంలో యువత పెద్ద సంఖ్యలో పాల్గొని పెద్ద ఎత్తున రక్తదానం చేశారు. మా సిబ్బంది కూడా రక్తదానం చేశారు. రక్తదానం చేస్తే మంచిదని, రక్తదానం మహా గొప్పదానమని, రక్తదానం చేయడం వలన మన రక్తం ఇంకొకరికి ఇస్తే వారి ప్రాణాలు కాపాడిన వారం అవుతామని, ప్రతి ఒక్కరూ రక్తదానం చేస్తే మంచిదని పెద్దపల్లి డీసీపీ కరుణాకర్ అన్నారు. ఈ రక్తదాన శిబిరం సుల్తానాబాద్ పోలీసులము అలాగే లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించబడిందని, ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ సర్కిల్కు చెందిన పోలీసు సిబ్బంది అందరూ పాల్గొన్నారని, సుల్తానాబాద్ సర్కిల్లోని సుల్తానాబాద్, ఎలిగేడు, జూలపల్లి, పొత్కపల్లి, కాల్వశ్రీరాంపూర్ ఎస్ఐలు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారని అన్నారు.
సంస్మరణగా వాళ్ళను గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం అమరవీరుల వారోత్సవాలు జరుగుతూ ఉంటాయి. దానిలో భాగంగానే ఈరోజు సుల్తానాబాద్ సర్కిల్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది గత 3 రోజులుగా గోదావరిఖని సబ్ డివిజన్లో 2 చోట్ల, తర్వాత నిన్న పెద్దపల్లి పోలీస్ స్టేషన్ సర్కిల్ పరిధిలో, అదేవిధంగా ఈరోజు సుల్తానాబాద్ సర్కిల్ పరిధిలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. మంచి స్పందన వస్తూ ఉన్నది. ఎక్కువ సంఖ్యలో ఇక్కడికి రక్తదానం చేయడానికి వచ్చినటువంటి అందరికీ నా యొక్క అభినందనలు. రక్తదానం చేయడం అనేది మనము ఇతరుల ప్రాణాలు కాపాడడం కోసం ఉపయోగిస్తాము ఆ రక్తాన్ని. అంటే మనము ఇతరులకు ప్రాణదానం చేసినట్టు. సో ఇట్లాంటి సేవా కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. అదేవిధంగా సమాజంలో శాంతి భద్రతలు మంచిగా మెయింటైన్ అవ్వడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి. ప్రతి ఒక్కరు కూడా చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి, గొడవలకు దూరంగా ఉండాలి, ట్రాఫిక్ రూల్స్ పాటించాలి, పోలీసులకు సహకరించాలి. ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క బాధ్యతను నిర్వర్తించాలి. పోలీసులు 24 గంటలు మీ సేవలో ఉంటారు. సో వాళ్ళకి మీరు సపోర్ట్గా ఉన్నట్టయితే, వాళ్ళు మీరు పోలీసులు ప్రజలు కలిసి పనిచేసినట్టయితే సమాజంలో మంచి ఫలితాలు వస్తాయి. ఎక్కడనైతే శాంతి భద్రతలు బాగుంటాయో అక్కడ అభివృద్ధి అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పోలీసులకు పూర్తి స్థాయిలో సహకరించాలని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, మీడియా వారికి, లయన్స్ క్లబ్ వారికి, పోలీసులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు.